అందరికీ నమస్కారం అండి. Welcome back Kalanjali Kalalu. ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జనవరి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందామండి. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you a happy new year. జనవరి ఒకటి సోమవారం ఆంగ్ల సంవత్సరాది నూతన సంవత్సరం, హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజే తిరుమలలో శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం ముగింపు. జనవరి నాలుగు గురువారం అనఘాష్టమి. ఈరోజు నాలుగవ మార్గశిర లక్ష్మీవారము. జనవరి ఏడు ఆదివారం ఏకాదశి. జనవరి తొమ్మిది మంగళవారం ప్రదోష వ్రతం. జనవరి పది బుధవారం మాస శివరాత్రి. జనవరి పదకొండు గురువారం అమావాస్య. ఈ రోజుతో మార్గశిర మాసం ముగుస్తుందండి. ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి. అలాగే ఈ రోజుతో పూర్వాషాఢ కార్తె ముగుస్తుందండి. అలాగే ఉత్తరాషాఢ కార్తె రాత్రి రెండు గంటల పదమూడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున ఆఖరి ఐదవ మార్గశిర లక్ష్మీవారము. జనవరి పన్నెండు శుక్రవారం పుష్యమాసం ప్రారంభమవుతుంది. అలాగే స్వామి వివేకానంద జయంతి ఈ రోజేనండి. ఈ రోజున నేషనల్ యూత్ డే. జనవరి పదమూడు శనివారం చంద్రోదయము. జనవరి పద్నాలుగు ఆదివారం భోగి పండగ. అలాగే ఈ రోజున గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. జనవరి పదహైదు సోమవారం మకర సంక్రాంతి. ఈ రోజున సూర్యుడు మకర రాశిలోకి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు సంక్రమణం జరుగుతుంది. అలాగే ఈ రోజుతో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ రోజున ఇండియన్ ఆర్మీ డే. జనవరి పదహారు మంగళవారం కనుమ పండగ. దీనినే పశువుల పండగ అని కూడా అంటారు. జనవరి పదిహేడు బుధవారం ముక్కనుమ. ఈ రోజున బొమ్మల నోమును నోచుకుంటారు. శ్రీకృష్ణదేవరాయల జయంతి కూడా ఈ రోజేనండి. అలాగే ఈ రోజున సావిత్రి గౌరీ వ్రతాన్ని ఆరంభిస్తారు. జనవరి పద్దెనిమిది గురువారం ఎన్టీఆర్ వర్ధంతి. జనవరి పంతొమ్మిది శుక్రవారం యోగి వేమన జయంతి. జనవరి ఇరవై ఒకటి ఆదివారం ఏకాదశి. జనవరి ఇరవై రెండు సోమవారం కూర్మ ద్వాదశి. జనవరి ఇరవై మూడు మంగళవారం ప్రదోష వ్రతం. అలాగే ఈ రోజున సుభాష్ చంద్రబోస్ జయంతి. జనవరి ఇరవై నాలుగు బుధవారం ఉత్తరాషాఢ కార్తె పూర్తి అయ్యి శ్రావణ కార్తె తెల్లవారుజామున మూడు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. జనవరి ఇరవై ఐదు గురువారం పౌర్ణమి. ఈరోజే జాతీయ పర్యాటక దినోత్సవం. జనవరి ఇరవై ఆరు శుక్రవారం రిపబ్లిక్ డే. జనవరి ఇరవై ఎనిమిది ఆదివారం లాల్ లజపతిరాయ్ జయంతి. జనవరి ఇరవై తొమ్మిది సోమవారం చవితి. ఈరోజే సంకటహర చతుర్థి. జనవరి ముప్పై మంగళవారం మహాత్మా గాంధీ వర్ధంతి. అలాగే ఈ రోజున శ్రీ త్యాగరాజ ఆరాధన. తెలుసుకున్నారు కదండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జనవరి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.